అందరికీ నమస్కారం. పిల్లలు, మిమ్మల్ని మీ తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కొడుతున్నారని బాధపడుతున్నారా? అయితే నేను ఒక కథ చెప్తాను. ఆ కథ విని మీ తల్లిదండ్రులు, మీ ఉపాధ్యాయులు కొట్టడానికి వెనుక ఉన్నటువంటి కారణాన్ని అర్థం చేసుకోండి. మీ అందరికీ ఇప్పుడు నేను చెప్పబోయే కథ జిరాఫీ కథ. ఇక్కడ మనం అందరం జిరాఫీ చూసుంటాం. మెడ చాలా పొడవుగా ఉంటుంది. అయితే ఈ జిరాఫీ ప్రెగ్నెంట్తో ఉంటుంది, అంటే బిడ్డను కనడానికి సిద్ధంగా ఉంటుంది. అలాంటి సమయంలో జిరాఫీని బిడ్డను కంటూ ఉండగా బిడ్డ అంత ఎత్తు నుంచి అమాంతం కింద పడిపోతుంది భూమి మీద. చాలా బాధగా ఉంటుంది కదా. ఎలా చూడడానికి చూడండి, మనం చేతిలో నుంచి బిడ్డ జారి కింద పడితే ఎంత బిడ్డకి ఎంత పెయిన్గా ఉంటుంది. అలాంటిది అంత ఎత్తు నుంచి జిరాఫీ బిడ్డ జారి కింద పడితే ఇంకెంత పెయిన్గా ఉంటుంది ఆలోచించండి ఒకసారి. అలా అమాంతంగా అంత ఎత్తు నుంచి బిడ్డ జిరాఫీ కింద పడుతుంది. అయితే తన తల్లి ఆ బిడ్డ దగ్గరికి వెళ్తుంది. బిడ్డ అనుకుంటుంది, ప్రేమగా నా మా అమ్మ నన్ను నాకడానికి వస్తుందేమో అని అనుకుంటూ ఉంది. అలా అనుకుంటుండగా అమాంతంగా దగ్గరకు వచ్చి తల్లి జిరాఫీ పిల్ల జిరాఫీని కాలుతో ఒక్క తన్ను తంతుంది, ఫుట్బాల్ని తన్నట్టు. అప్పుడు పిల్ల జిరాఫీ ఎగిరి చాలా దూరంలో పడుతుంది. చాలా దూరంలో పడిపోయిన పిల్ల జిరాఫీ తన తల్లి కోసం మరలా ఎదురు చూడడం ఎదురు చూస్తూ ఉంది. అయితే ఈసారైనా తన తల్లి దగ్గరికి వచ్చి ప్రేమతో తనని ముద్దాడుతుంది, తనని నాకుతుంది అని అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంది పిల్ల జిరాఫీ. కానీ దగ్గరికి వచ్చిన తల్లి జిరాఫీ మరలా అమాంతంగా ఒక్క తన్ను తన్నుతుంది గట్టిగా. మరలా పిల్ల జిరాఫీ లేచి చాలా దూరంలో పడుతుంది. చాలా నొప్పి వస్తుంది దానికి. అయినా తల్లి జిరాఫీ మాత్రం ఏమాత్రం వెనుకడుగేయకుండా మరలా వెళ్ళి తంతుంది. మరలా వెళ్ళి అంత దూరంలో పడుతుంది. తల్లి జిరాఫీ ఈసారి మరలా దగ్గరికి వెళ్ళి మరలా ఒక్క తన్ను తన్నుతుంది. ఇలా తన్నుతూనే ఉంది. పిల్ల జిరాఫీ తల్లి జిరాఫీ కొట్టే దెబ్బలకి భయపడి లేచి పరిగెత్తాలని ట్రై చేస్తుంది. లేచి నిలబడడానికి ప్రయత్నించింది. ఫైనల్గా నిలబడింది. అయినా ఈసారి తల్లి జిరాఫీ ఈసారైనా నా దగ్గరికి ప్రేమగా వస్తుందని, తనను ముద్దాడడానికి వస్తుందని పిల్ల జిరాఫీ ఎంతో ఆత్రతగా ఎదురు చూస్తుంది. ఈసారి దగ్గరికి వచ్చిన తల్లి జిరాఫీ మరలా ఒక్క తన్ను తన్నుతుంది గట్టిగా. ఈసారి కూడా పిల్ల జిరాఫీ లేచి అంత దూరంలో పడుతుంది. అంత దూరంలో పడ్డ పిల్ల జిరాఫీ కష్టపడుతూ లేచి వాళ్ళ అమ్మ తన్నే తన్నులకి తప్పించుకోవాలని కొంచెం దూరంగా నడుస్తూ ఉంది. కానీ తల్లి జిరాఫీ ఏ మాత్రం కనికరం లేకుండా, దయాదాక్షిణ్యం లేకుండా మరలా వచ్చి పిల్ల జిరాఫీని గట్టిగా తంతుంది.
పాపం బిడ్డ కదా, అంత దూరంలో పడుతుంది. అయినా తల్లి జిరాఫీ తంతూనే ఉంది. అలా ఎప్పటిదాకా తంతూ ఉందంటే, తల్లి జిరాఫీ తన్నడం ఎప్పుడు ఆపేస్తుందంటే పిల్ల జిరాఫీ లేచి నిలబడి పరిగెత్తేంత వరకు తల్లి జిరాఫీ తన్నుతూనే ఉంది. ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి మీరు అందరూ కూడా. ఎందుకు ఇలా పుట్టిన పసికందును తన తల్లి ఎందుకు ఇలా తన్నుతుంది అని ఆలోచించండి ఒక. ఎందుకంటే తన బిడ్డంటే తనకు ప్రేమ లేక కాదు, తన బిడ్డ అప్పుడు లేచి నిలబడి నడవడం స్టార్ట్ చేసి పరిగెత్తడం స్టార్ట్ చేయకపోతే తన జీవితంలో ఆ పిల్ల జిరాఫీకి కాళ్ళు పనిచేయవు. ఫైనల్గా తన బిడ్డ చనిపోతుంది. అందుకని బిడ్డ యొక్క అభివృద్ధి కోసం మాత్రమే అక్కడ తల్లి తన బిడ్డని తనడం జరిగింది. ఇలాగే మన తల్లిదండ్రులు కూడా మనం వెనుకబడుతున్నాము, మనం సాధించట్లేదు, మనం చేసే పనుల్లో తప్పుడు పనులు ఉంటేనే మనల్ని పనిష్ చేస్తారు. అలాగే మన ఉపాధ్యాయులు కూడా మన అభివృద్ధి కోసమే మనల్ని పనిష్ చేయడం జరుగుతుంది. కొట్టే ప్రతి దెబ్బ కూడా మనం పనిష్మెంట్ అనుకోకూడదు. ఇది ఒక హెచ్చరిక, మనం మార్చుకోవాల్సిన అంశం ఇందులో ఉంది అని గ్రహించాలి ప్రతి ఒక్కరు. తల్లిదండ్రుల చేత కానీ ఉపాధ్యాయుల చేత కానీ దెబ్బ తినకుండా బాగుపడిన ఒక్క విద్యార్థి అయినా ఉన్నారా? ఒక్క విద్యార్థి కానీ ఒక పిల్లలు కానీ ఉండరు. ఎందుకంటే మనము మనుషులం అని ఎక్కడా చెప్పలేదు. ఒక జంతువుని జంతువు అని చెప్తున్నారు, ఒక పక్షిని పక్షి అంటున్నారు, కానీ మనిషిని మాత్రం ఒక హ్యూమన్ బీయింగ్ అంటున్నారు. అంటే మనిషిగా మారుతున్నాం. ఇలాంటి హెచ్చరికలు, ఇలాంటి పనిష్మెంట్స్ ఉంటే మనిషి సంపూర్ణంగా రూపుదిద్దుకుంటాడు అని అర్థం. సమాజంలో బతుకుతున్న తల్లిదండ్రులుగా మీరు కూడా కొన్ని గుర్తెరగ గుర్తెరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తమ బిడ్డని ఉపాధ్యాయులు కొట్టారంటే వెంటనే ఉపాధ్యాయుడి మీదకి వెళ్ళిపోతున్నారు, ఉపాధ్యాయుడి మీదకి వెళ్ళి డోమ్ డూమ్ అంటున్నారు, ఉపాధ్యాయుని కూడా అరుస్తున్నారు. అసలు మీ బిడ్డను ఎందుకు కొట్టాడు? మీ బిడ్డ మీద కక్ష ఏముంటుంది ఉపాధ్యాయుడికి? ఆలోచించండి. మీ బిడ్డే కాదు, తరగతి గదిలో ఉన్న పిల్లలందరినీ కూడా ఒకే విధంగా చూస్తాడు ఉపాధ్యాయుడు. ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ అని ఏ ఉపాధ్యాయుడు ఎప్పుడు చూడడు. ఎందుకంటే విద్యార్థుల భవిష్యత్తు కోసమే ఉపాధ్యాయులు తమ జీవితాన్ని త్యాగం చేస్తున్నారు. అలాంటిది మీ బిడ్డ మీద ప్రత్యేకమైన కక్ష ఎందుకు కట్టుకుంటారు ఉపాధ్యాయులు? ఆలోచించండి డియర్ పేరెంట్స్. ఇప్పుడు మీరు ఉపాధ్యాయులు దండించారని ఉపాధ్యాయుల మీదకి వెళ్తున్నారు. ఇలాగే నా తల్లిదండ్రులు నా వెనకాల సపోర్ట్గా ఉంటారని వాడు ఏ తప్పైనా చేస్తాడు. మా తల్లిదండ్రుల సపోర్ట్ నాకుందని చెప్పి వాడు సమాజంలో రెచ్చిపోతాడు. ఏం చేసినా మా పేరెంట్స్ నా వెనకాల సపోర్ట్ ఉన్నారు, మా అమ్మా నాన్న చూసుకుంటారు, మా టీచర్ల చేత కొట్టనీయలేదు, అలాంటిది ఇంకెవరు నన్ను ఏమంటారని మంచి చెడు ఏమి తెలియదు వాడికి. ఎందుకంటే వాడు చేసిన దానికి మీరు వత్తాసు పలుకుతున్నారు కాబట్టి తల్లిదండ్రులుగా. ఇలాంటి వ్యక్తి పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులు కూడా లెక్క చేయడు.
అలా ఉపాధ్యాయుల చేత, తల్లిదండ్రుల చేత దెబ్బ తినకుండా, మాట పడకుండా పెరిగిన పిల్లలే పెద్దయిన తర్వాత పోలీస్ స్టేషన్లో దెబ్బ తినాల్సి వస్తుంది. ఏదైనా పెద్ద తప్పులు చేసి పోలీస్ స్టేషన్లో దెబ్బలు తినాల్సి వస్తుంది. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు దండించని విద్యార్థి సమాజంలో పెద్ద అయిన తర్వాత పోలీస్ స్టేషన్లో దెబ్బలు తినాల్సి వస్తుంది. అక్కడ అతనికి దండన ఉంటుంది. ఆలోచించండి డియర్ పేరెంట్స్, మీ పిల్లల్ని ఏమి చేసినా కరెక్ట్ అనుకోమాకండి. పిల్లలు, మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మా అమ్మ నన్ను కొట్టదు, మా మమ్మీ చాలా మంచిది. మా డాడీ ఎప్పుడు కొడతాడు, మా డాడీ మంచోడు కాదు. అలాగే మా ఇంగ్లీష్ టీచర్ ఎప్పుడు కొడుతుంది, మా ఇంగ్లీష్ టీచర్ మంచిది కాదు. మా మ్యాథ్స్ టీచర్ ఎప్పుడు కొడతాడు, మా మ్యాథ్స్ టీచర్ మంచోడు కాదు. మా తెలుగు టీచర్ ఎప్పుడు కొట్టదు, బాగా చూసుకుంటుంది, సో మా తెలుగు టీచర్ మంచిది. ఇలాంటి ఆలోచనలు ఉండమాకండి. మిమ్మల్ని కొడుతున్నారంటే మీ మీద ఎవరికి వ్యక్తిగత కక్ష ఉండదు. మిమ్మల్ని కొట్టే మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చెడ్ మీకు మీకు చెడు ఎందుకు చేస్తారు? వాళ్ళు ఎందుకు చెడ్డ అవుతారు? ఆలోచించండి. ఆలోచించి నేను చెప్పిన ఈ జిరాఫీ కథలో తల్లి తన బిడ్డను ఎందుకు తన్నుతుందో గుర్తెరిగి ప్రవర్తించండి. ఈ కథ బాగా అర్థమైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.